నా పేరు ఇందు, మా ఊరు గూరకొండ. జీజేసీ దేవరకద్ర కాలేజ్లో మేము చదువుకున్నాం. ఎమ్మెల్యే సార్ ఇచ్చిన కోచింగ్ ద్వారా మేము మంచి ర్యాంకులు సాధించాం. అలాగే మేము గవర్నమెంట్ కాలేజ్లో చదువుకొని ఇంత మంచిగా ఎదిగాం. మా కాలేజ్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చినందుకు మమ్మల్ని అభినందించారు సార్ వాళ్ళు. MP 871 Srinivas Reddy sir గారు ఫ్రీ కోచింగ్ ఇచ్చిన ద్వారా మేము మంచి మార్కులతో ర్యాంక్ తెచ్చుకున్నాం. నాకు చాలా సంతోషంగా ఉంది. గవర్నమెంట్ కాలేజ్లో చదివి మేము ఇంత మార్క్స్తో చదువుకున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మీరు కూడా అట్లే చదువుకొని మంచి మార్కులతో రావాలని కోరుకుంటున్నాం. Thanks.
నా పేరు వైష్ణవ్ కుమార్, మాది కౌకుంట్ల. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ దేవరకద్రలో చదువుతున్నాను. నాకు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో మంచి మార్క్స్ వచ్చాయి. ఇంకా అది కాక ఎంసెట్లో నేను మంచి శ్రీనివాస్ రెడ్డి సార్ గారు ఫ్రీ కోచింగ్స్ పెట్టడం వల్ల నేను మంచిగా నేర్చుకున్నాను. అందులో నాకు ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. శ్రీనివాస్ రెడ్డి సార్ లాంటి వాళ్ళు చాలామంది ఇంకా ఇలాంటివి ఎన్నో ప్రోగ్రామ్స్ చేయాలని ఆశిస్తున్నాను. ఇంకా ఎంతోమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని ఆదుకోవాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు మహాలక్ష్మి. నేను ముందు కేజీబీవి మాగనూరు స్కూల్లో చదివాను. తర్వాత గవర్నమెంట్ గర్ల్స్ కాలేజ్ మహబూబ్ నగర్లో చదివాను. నేను మా వాళ్ళు పైసలు లేకనే గవర్నమెంట్ కాలేజ్లో గవర్నమెంట్ స్కూల్లో చదివించారు. తర్వాత మేము ఏం చేయాలో మాకు తెలీదు. ఎంసెట్ రాయాలన్నారు అందరూ. అడిగితే మేడం వాళ్ళని అడిగితే ఆ ఎంసెట్కి ఖచ్చితంగా కోచింగ్ కావాలి, కోచింగ్ కావాలంటే అమౌంట్ కావాలి. కానీ మా వాళ్ళు ఒక్కరే, డాడీ లేడు, అమ్మ ఒక్కతే కాబట్టి అమౌంట్ కట్టలేరు. కాబట్టి ఆ అమౌంట్ పెట్టలేము అన్న పరిస్థితిలో ఉండంగానే ఎమ్మెల్యే సార్ మాకు ఎంసెట్ కోచింగ్ ఫ్రీ అని చెప్పారు, పయనీర్ ఎంసెట్ అని. మేము దాంట్లో జాయిన్ అయ్యి ఫస్ట్ నుంచి మేము శ్రద్ధ పెట్టి విన్నాము. ఫ్యాకల్టీ కూడా చాలా బాగుంది. ప్రైవేట్ కాలేజ్ వాళ్ళు ప్రతిభ రిషి కాలేజ్కి చెప్పేవాళ్ళే, మాకు కూడా ఆ ఫ్యాకల్టీయే మాకు కూడా కాలేజ్లో చెప్పారు. చాలా బాగా వాళ్ళ పిల్లల్ని ఎట్లా కేర్ తీసుకుంటారో మమ్మల్ని కూడా అట్లాగే చూపించారు. మా మేడం వాళ్ళు కూడా night morning study hour conduct చేసి మమ్మల్ని చదివించి మంచి 12,000 rank sir. IP marks 981. Thank you.
నా పేరు దివ్య. నేను గవర్నమెంట్ స్కూల్లో రాజాపూర్లో చదివాను. కాలేజ్ జడ్చర్ల కో ఎడ్యుకేషన్లో చేశాను. ఎమ్మెల్యే గారు ఫ్రీ కోచింగ్ చెప్తున్నారు అనేసి ఇక్కడ మహబూబ్నగర్లో గర్ల్స్ కాలేజీలో ఫ్రీ కోచింగ్ చెప్పారు. మేము ఇక్కడికి వచ్చి మంచిగా చదువుకొని ఎంసెట్లో ర్యాంక్ తెచ్చుకున్నాం. ర్యాంక్ 23,000 వచ్చింది. నేను ఎంసెట్లో ర్యాంక్ వచ్చినందుకు అగ్రికల్చర్ చేయాలని అనుకుంటున్నాను. ఇలాగే ఎమ్మెల్యే గారు మళ్ళీ ఫస్ట్ మాదే బ్యాచ్ కాబట్టి ఇంకా ఎన్నో బ్యాచ్లకి ఫ్రీ కోచింగ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thanks.
నా పేరు మొహమ్మద్ అర్షద్ సుఫియాన్. నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి బిలాంగ్ చేస్తాను. నాకు ఎంసెట్లో 33,000 ర్యాంక్ వచ్చింది. నేను ఎన్ఎం శ్రీనివాస్ సార్ ఇచ్చిన కోచింగ్ వల్లనే మంచి ర్యాంక్ తీసుకొచ్చాను. ఈ కోచింగ్ మాకు చాలా మంచిగా ఉపయోగించి వచ్చింది. దీనివల్లనే మేము అందరం ఎంసెట్ క్లాసెస్ తీసుకోగలిగాము. బయట చూస్తే బయట ఎంసెట్ క్లాసెస్కి దాదాపు 30,000 to 40,000 తీసుకుంటున్నారు క్లాసెస్ కోసం. కానీ మాకు ఇక్కడ సార్ ఫ్రీగా కోచింగ్ ఇచ్చారు. మేము మంచిగా ఒక చిన్న చిన్న టాపిక్ కూడా మాకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ వాళ్ళందరూ. చాలా special thanks to NM Srinivas సార్కి. నేను ఫ్యూచర్లో బీఎస్సీ నర్సింగ్ చేయాలని గోల్ ఉంది. Thank you so much.
MLA అయిన తర్వాత వచ్చిన సంతోషం కన్నా ఆ రిజల్ట్ చూసిన తర్వాత ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకుంటున్న సంతోషం ఎన్నో రెట్లు అధికంగా ఉంది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, చిన్నప్పుడు నేను సుమతి శతకం చదువుకున్నా. ఇవాళ రేపు చదువు తల్లిదండ్రులు పిల్లలకు తెలుగు నేర్పట్లేదు, కానీ అదృష్టవశాత్తు మేము చిన్నప్పుడు తెలుగు చదువుకున్నాం కొద్దిగా గొప్ప. ఆ సుమతి శతకంలో ఒకటి ఉంటుంది, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలగదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు జరుగును సుమతి అని. అంటే ఇక్కడ కూర్చున్న తల్లిదండ్రులకు ఈరోజు నిజంగా పుత్రోత్సాహం, పుత్రికా ఉత్సాహం కలుగుతూ ఉంది. ఎందుకు అంటే చదివితే చాలు, పాస్ అయితే చాలు అని చాలామంది తల్లిదండ్రులు, ముఖ్యంగా కార్పొరేట్ స్థాయి విద్యకు మేము పంపించలేము, మా పిల్లలు ఏదో గవర్నమెంట్ కాలేజీలో చదువుకోనిలే అని చెప్పి పంపించిన వారికి ఈరోజు ఆ పిల్లలు అద్భుతమైన అసమానమైన ప్రతిభను కనబరిచి మేము దేనిలో కూడా తీసిపోలేము, మాకు అవకాశాలు ఇస్తే అంబరాన్ని కూడా తాకుతామన్న ఒక ఆత్మవిశ్వాసాన్ని వాళ్ళు ఈరోజు మనకు తెలియజెప్తూ వాళ్ళ తల్లిదండ్రుల గుండెల్లో సంతోషాన్ని మిగిల్చిన రోజు. అందుకే ఈరోజు ప్రత్యేకమైన రోజు. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీ పిల్లల ఆశల్ని కానీ కోరికల్ని కానీ మీరు అదుపులో పెట్టకండి. స్తోమత లేదనో, సమయం లేదనో, పెళ్లి చేయాలనో, ఇంకా ఇతరత్ర కారణాలతోటి వాళ్ళు ఎదిగే ఎక్కే శిఖరాలను, మెట్లను మీరు దయచేసి ఆపకండి. వాళ్ళ టాలెంట్ ఏందో వాళ్ళు ఈరోజు రుజువు చేసుకున్నారు. ఒక చిన్న ప్రోత్సాహం మేము ఇస్తే దాన్ని అందిపుచ్చుకొని ఈరోజు 114 మంది ఈరోజు మేము కూడా తయారుగా ఉన్నాం, మేము కూడా ఉన్నత శిఖరాలు ఎదుగుతామని చెప్పి మా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈరోజు ప్రపంచానికే నివ్వెరపరిచేలాగా, పాలమూరు జిల్లా మొత్తం విస్మయం చెందేలాగా ఈరోజు వాళ్ళు ఈ సత్ఫలితాలను మనకు అందించారు. ఆ పిల్లలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, thanks చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు నన్ను నిలబెట్టిండ్రు మీరు, నా ఆశల్ని, విశ్వాసాన్ని, మీ మీద నేను పెట్టుకున్న నమ్మకాన్ని మీరు నిలబెట్టిండ్రు.
అందుకే ఈరోజు ఆ రోజు కలెక్టర్ గారి సమక్షంలో పేరు పెట్టుకున్నాం, మీకు గుర్తుంది. ఆ రోజు బాయ్స్ కాలేజ్ గ్రౌండ్లో మనం కాలేజీలో మనం పేరు పెట్టుకున్నాం పయనీర్ అని. పయనీర్ ఎందుకు అంటే మీరు మొదటడుగు వేస్తూ ఉన్నారు, ఆ మొదటడుగు వేసే సైనికులు మీరు, పయనీర్స్ మీరు అని చెప్పి మీ అందరికీ కూడా ఆ రోజే మేము పేరు పెట్టుకున్నాం. మీకు పెట్టిన పేరు సార్థక నామధేయంగా ఈరోజు మీరు నిజంగా పయనీర్స్గా మిగిలినరు. మన మహబూబ్ నగర్ చరిత్రలో ఎప్పుడు కూడా ఇటువంటి వినూత్నమైన కార్యక్రమము జరిగి ఇంత సక్సెస్ఫుల్ కాలేదు. ఈరోజు 114 మంది పయనీర్స్ దివిటీలుగా, దిక్సూచీలుగా, భావి తరానికి ప్రోత్సాహం అందించే ఒక నాయకులుగా, నాయకురాలుగా మీరు తయారు కాబోతున్నందుకు నిజంగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి అనునిత్యం ఇన్స్ట్రక్టర్గా మీ దగ్గర ఉండి కాలేజ్ టైం అవుతున్నా ఇంటికి పోకుండా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకొని మీరు చదువుతున్నారా లేరా, మీరు టెస్టులు చేస్తున్నారా, అవన్నీ కూడా ఒక అమ్మలాగా వాళ్ళందరినీ కూడా చూసుకున్న మా ఇన్స్ట్రక్టర్లు నలుగురు మంది, ఒక కాలేజీకి ఇద్దరు, ఒక కాలేజీకి ఇద్దరు, వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు. వాళ్ళందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు. దాని తర్వాత మళ్ళీ మా గర్ల్స్ కాలేజ్ వార్డెన్ గారు ఉన్నారు. అన్నీ ఒక ఎత్తు, ఈ నెల రోజులు మిమ్మల్ని అమ్మాయిల్ని కంటి రెప్పలాగా చూసుకొని తమ పిల్లలాగా కడుపులో పెట్టుకొని వాళ్ళకు ఆకలి లేకుండా వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలన్నీ హాస్టల్లో పెట్టి వాళ్ళందరికీ ఒక ఉత్సాహాన్ని, మోటివేషన్ని, అలాగే కట్టెపట్టుకొని హెడ్ మాస్టర్గా కూర్చొని చదువుకోండి లేకుంటే ఇబ్బంది అని చెప్పి వాళ్ళ వెంబడి నడిచి ఈరోజు ఇంతమంది అమ్మాయిలు 70% ఈరోజు సక్సెస్ అయిందంటే ఆ అమ్మాయిలు అత్యధికంగా హాస్టల్లో ఉండి వాళ్ళకు ఆ నెల రోజులు మార్గదర్శకం చేసిన మా వార్డెన్ గారు స్వప్న గారు, వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, అభినందనలు. ఈ ముఖ్యంగా అందరికంటే లాస్ట్ ఎందుకు చెప్తున్నానంటే గ్రేటెస్ట్ కాంట్రిబ్యూషన్ ఉన్న వాళ్ళది లాస్ట్ చెప్తాం. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా తోడ్పాటు విజయవంతంగా జరగడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎన్ని ఆటంకాలు వచ్చినా ప్రభుత్వ పరంగా కూడా ప్రోత్సాహం ఇచ్చిన మా కలెక్టర్ గారికి ప్రత్యేకమైన హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మా మొత్తం పాలమూరు జిల్లా విద్యార్థి లోకం తరఫున, తల్లిదండ్రుల తరఫున, మా పాలమూరు వాసుల తరఫున, పాలమూరు గొప్పగా ఉండాలని కాంక్షించే ప్రతి ఒక్కరి తరఫున అమ్మ మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మీరు అమ్మ కాబట్టి, అమ్మ మనసు మీకు ఉంది కాబట్టి ఇంతమంది పిల్లల్ని కడుపులో పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో నాకు తోడ్పాటు అందించారు. ఎటువంటి చట్టపరమైన ఆటంకాలు కావచ్చు, ప్రభుత్వపరమైన ఆటంకాలు కావచ్చు లేకుండా హైవేని మాకు ఇచ్చారు. ఆ హైవేలో మేము ఈరోజు అద్భుతంగా మన పిల్లలు దూసుకొని పోయారు. మీకు మా అందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఈ 114 మంది ఈరోజు మనకు ఆనిముత్యాల్లాగా మనకు దొరికింది. మీ అందరి పేర్లు కూడా మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటా ఉన్నాం. మేము మన పెద్దలు ఇక్కడ ఉన్నారు, మా రవికుమార్ చైర్మన్ గారితో కూడా ఈ కోచింగ్ కార్యక్రమం జరుగుతున్నంతసేపు వారి సూచనలు సలహాలు తీసుకుంటాం. ఎందుకంటే మన జిల్లాలో ఉన్న ఏకైక ఇంజనీరింగ్ కాలేజ్ ఎన్ని కష్టాలైనా నష్టాలైనా నడుపుతూ హైదరాబాద్కు షిఫ్ట్ చేయకుండా నా పాలమూరు బిడ్డలకు నేను ఇంజనీరింగ్ కోర్సు ఇక్కడ ఇస్తా తక్కువ రేట్లో అని చెప్పి కొన్ని వేల మంది ఇంజనీర్లను తయారు చేసిన పెద్దలు మా రవికుమార్ గారు, వారి సూచనలు సలహాలు మా వెంబడి ఉన్నాయి. అంతేకాకుండా మన పిల్లలు మొదటిసారి టెస్టుకు పోతే ఆ కంప్యూటర్లు చూసి బెదురుకుంటారన్నా వాళ్ళకు మనం మాక్ టెస్టులు చేపిద్దాం, నా కళాశాలలో అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం, మీరు తీసుకురండి అని చెప్పి నాకు చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. అంటే ఒక మంచి పనిని మనం మొదలు పెట్టుకుంటే ఎవరికి తోచినట్టుగా వారు సహాయం చేసి సలహాలు సూచనలు ఇస్తారు. ఇదే పాలమూరు గొప్పతనం. మంచి పని చేయనీకే ముందుకు రారు, కానీ ఒకవేళ ఎవరైనా ముందుకు వస్తే అందరూ కూడా వెన్నంటి ఆ మంచి పనిని ఆఖరి మెట్టు దాకా తీసుకుపోయే ఒక గొప్ప మనస్తత్వం మన పాలమూరు బిడ్డలకు ఉంది. దానికి పరకాష్టనే మా చైర్మన్ రవికుమార్ అన్న గారు అన్ని విధాలుగా మాకు ప్రోత్సాహం అందిస్తూ ఈరోజు ఒక విషయం చెప్పమని వారు ప్రత్యేకంగా చెప్పిండ్రు. ఏంటంటే మన వైస్ ఛాన్సలర్ గారు కూడా చెప్పిండ్రు, మీరు కంప్యూటర్ సైన్స్ ఒకవేళ రాకుంటే అస్సలు బాధపడొద్దు, సంతోషపడాలి. హైదరాబాద్లో లక్షల మంది కంప్యూటర్ ఇంజనీర్లు తయారవుతా ఉన్నారు, వాళ్ళకి జాబులు వస్తాయో లేవో నాకైతే తెలియదు. ఆ ర్యాట్ రేస్లో దయచేసి మా తల్లిదండ్రులు పోవద్దు, మా పిల్లలు పోవద్దు. ఈరోజు ప్రపంచానికి కావాల్సింది mechanical engineers, civil engineers, electrical engineers, electronic engineers. వీళ్ళ కోసం ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది. కానీ ఇక్కడ ఇంజనీరింగ్లో విద్యార్థులు లేరు. ఒక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఒక ఇంజనీర్కు 2,50,000 రూపాయల శాలరీ వస్తుంది. సివిల్ డిపార్ట్మెంట్లో ఈరోజు ప్రభుత్వంలో ఎన్నో ఖాళీలు ఉన్నాయి, తీసుకుంటారు. ఆర్డబ్ల్యూఎస్లో ఖాళీ ఉన్నాయి. ప్రభుత్వ విభాగాలలో కానీ, ప్రైవేట్ ప్రాజెక్టులో కానీ, గల్ఫ్లో కానీ, అమెరికాలో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఈరోజు లక్షల లక్షల ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెడుతుంటే దాని కింద చూసుకునే ప్రాజెక్ట్ మేనేజర్స్ మ్యాన్ పవర్ లేదు. ఆ మ్యాన్ పవర్ మన మహబూబ్ నగర్ బిడ్డలు కావాలి అని చెప్పి నేను మీ అందరినీ కూడా సూచన చేస్తూ ఉన్నా.